ఏరా, వాణ్ణి చంపేశారా?
లేదన్నయ్యా.
ఎక్కడే ఈశ్వర్?
తెలీదు.
ఈశ్వర్ ఎక్కడే?
మర్యాదగా చెప్పు, వాడెక్కడున్నాడు చెప్పు. చెప్పరా, చెప్పు, వాడెక్కడున్నాడు? చెప్పలేదు నీ ప్రాణం తీస్తా. చెప్పవే, ఎక్కడే వాడు?
తెలీదు.
చెప్పు, చెప్పరా, చెప్పు. ఎక్కడికి వెళ్ళాడు ఈశ్వర్? ఈ ఊరు వదిలే పారిపోయాడా? చెప్పరా.
తెలీదు.
ఎక్కడే?
తెలీదు. ఆయన ఊళ్ళో లేరు.
కోపం వస్తే కుళ్ళబొడిచేవాణ్ణి, ఇప్పుడు దెబ్బ తినున్నాను. వాడెక్కడున్నా ప్రాణాలతో వదలనే.
ఎందుకురా మనం అసలు ఏం తప్పు చేశామని మనం ఎందుకురా ఇలా దాక్కోవాలి? ఇంట్లోనూ ఉండలేకపోతున్నాం, ఊళ్ళోనూ ఉండలేకపోతున్నాం. ఏం బతుకురా ఇది? చిల్లా చూడు, మనం ఇక్కడున్నా ప్రమాదమే. మాట్లాడకుండా బెంగళూరులో ఉన్న మీ మామ ఇంటికే వెళ్ళిపోదాం.
నా మాట వినండమ్మా, మీరు వెళ్ళండి.
మరి కళ్ళ ముందు భర్త చావును చూసిందాన్ని నేను ఆయనతో కలిసి జీవించింది కూడా గుర్తులేదు. ఈనాటికి ఆయన చావే నా కళ్ళ ముందు కదలాడుతోంది. నీ విషయంలో కూడా అలాంటిది ఏదైనా జరిగిందంటే నేను తట్టుకోలేను బాబు. నా మాట వినరా, దయించి రారా.
నా మాట వినమ్మా, మీరు వెళ్ళండి.
వదలరా, నేను ఎక్కడికైనా పోతాను. నా కొడుకు ఎక్కడో అక్కడ ప్రాణాలతో ఉన్నాడన్న ఆలోచనతోనే బతికేస్తాను. రావే.
అమ్మా, నా మాట వినమ్మా, తొందరపడొద్దు.
వాడు మగాడే, చస్తే ప్రాణాలే పోతాయి. నువ్వు ఆడపిల్లవి, శీలంతో ఆడుకుంటారే. రా
అన్నయ్య.
మమ్మల్నేలే లోకాన్నేలే ఈశ్వర, ఆకాశాన్ని భూమిని నీవే కావరా. నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం. మమ్మల్నేలే లోకాన్నేలే ఈశ్వర, ఆకాశాన్ని భూమిని నీవే కరుణే కలిగిన అభయమయ, కోపం వస్తే ప్రళయమయ, నాట్యము కతడే రాజువయ, భక్తుల హృదయమే నిలయమయ. సూర్యుని కిరణం చూపులయ, భక్తుల కాచుడే వాడుకయ, గాలిగా తాను కదులునయ, ఆకారమే ఓంకారమయ. నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం. నీ తొలి పుత్రుడు గణపతియా, రెండవ తనయుడు షణ్ముఖుడా, సుతులము కామ మేమంతా, కరుణే చూపవ కాస్తింత. మానవ బంధం మాయేరా, దేవుని బంధం సత్యమురా, సొత్తు సుఖము మాయమురా, లోకం మొత్తం శివుడేరా. నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం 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 నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం.
స్వామి, మీరు చెప్పినట్టుగానే మా అబ్బాయి ఏ గొడవలకి వెళ్లకుండా సహనంతోనే ఉన్నాడు. ఇప్పుడంతా నా చేతులు దాటిపోయింది. ఏం చేయాలో తెలియడం లేదు.
ఏమైంది?
దీన్ని వాడు.
ఏంటి అన్నయ్య?
ఇప్పుడు వాడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు స్వామి. ఆ ఈశ్వరుని మేం వేడుకునే కంటే మీరు వేడుకుంటే ఆ దేవుడు కరుణిస్తాడు. దయచేసి ప్రార్థించండి స్వామి.
ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు?
బెంగళూరుకి.
వద్దు, ఈ మండపంలోనే ఉండండి.
పర్వాలేదు స్వామి.
చెప్తున్నాను కదా. గోపాల్,
స్వామి.
వీళ్ళు ఇక్కడ ఉండడానికి ఏర్పాట్లు చేయి.
అలాగే స్వామి.
ఓ
రండమ్మా రండి.
ముందు ఇక్కడి నుంచి బయలుదేరండి. ఎక్కడికి? ఇంకెక్కడికి వెళతారు? గుడికే బయలుదేరండి. మన ఒప్పందం ప్రకారం ఇంకా ఒక నెల గడువు ఉంది. అది పూర్తయ్యాక వెళతాను. మీకేమైనా పిచ్చి పట్టిందా? ఆలోగా వాళ్ళు మిమ్మల్ని చంపి కాల్చి బూడిచ్చేసి విభూతిగా పూసుకుంటారు. ఇలా చూడు, నోటి మాటకి నీకు విలువ లేకపోవచ్చు, కానీ నేను చిన్నప్పటి నుంచి మంత్రాలు నేర్చుకుని వేదాలు వర్లించి ఆ దేవుణ్ణి నమ్ముకుని గుళ్ళోనే పెరిగిన వాణ్ణి. నాకు నా ప్రాణం కన్నా ఇచ్చిన మాట ముఖ్యం. నువ్వేగా అన్నావు సమాజాన్ని అర్థం చేసుకోమని. అర్థం చేసుకోనివ్వు. ఇంకా ఏం అర్థం చేసుకుంటారు? ఊళ్ళో రౌడీజం చూశారుగా, ప్రజలకి సేవ చేయాల్సిన రాజకీయ నాయకుడిని చూశారుగా, అంతెందుకు చట్టాన్ని కాపాడాల్సిన పోలీసుని చూశారు కదా. అది వదిలేయండి. అహింస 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 అన్నారు కదా, మీ పరిస్థితి ఏమైంది? అజ్ఞాతంలో జీవిస్తున్నారు. నేనేమి అజ్ఞాతంలో జీవించడం లేదు. మీ అమ్మకి చెల్లెలికి ఈ ఊళ్ళో ఉంటే ఏమాత్రం భద్రత లేదు. వాళ్ళు ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలని నేను ఇక్కడికి వచ్చి ఉన్నాను. ఇప్పుడు వెళ్ళిపోయారు. ఇకపై ఆ ఎమ్మెల్యేని ఎలా ఎదుర్కోవాలో నాకు తెలుసు. నేను చూసుకుంటాను. ఆ ఎమ్మెల్యే వెతుకుతున్నది, చంపాలనుకున్నది ఈ స్వామీజీని కాదు, ఈ ఈశ్వర్ని. అది నా సమస్య, నేను చూసుకుంటాను. అది పాత సమస్య. ఈ రోజు ఎమ్మెల్యేని చచ్చెట్టు కొట్టి వచ్చింది నేను. ఈ సమస్యలో నాకు భాగం ఉంది. ఏది ఏమైనా వాళ్ళు గనక మిమ్మల్ని చంపేశారంటే ఆ పాపం నాకు చుట్టుకుంటుంది. మీకు చేతులెత్తి దండం పెడతాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో. నువ్వే కాదు, నేను పూజించే ఆ దేవుడే దిగొచ్చి చెప్పినా ఇక్కడి నుంచి నేను వెళ్ళను. నువ్విక్కడుంటే లేనిపోని గొడవలు వస్తాయి. ముందు నువ్వు గుడికి వెళ్ళు. ఇంకా మీతో మాట్లాడే ప్రయోజనం లేదు.
ఆగండి, అంటే ఇన్నాళ్ళు ఇక్కడున్నది మీరు కదా?
అదంతా తర్వాత చెప్తాను, రా.